Hi viewers, Vaikuntha ద్వార దర్శనం, వైకుంఠ దర్శనం అంటే ఉత్తర ద్వార దర్శనం. స్వామి ప్రాతకాలంలో 40 నిమిషాల పాటు ఆయన ఋషులకి దేవతలకి దర్శనమిస్తాడు. ఎప్పుడు? ఆయన ఉన్నటువంటి ఆ పాలకడలిలో, ఆ వైకుంఠధామంలో మామూలుగా అక్కడ 120 నిమిషాలు అంటే దేవలోకంలో మనకి 30 రోజులతో సమానం. ఆయన బ్రహ్మ ముహూర్తంలో తెల్లవారుజామున 40 నిమిషాల పాటు దేవతలకి ఋషులకి దర్శనమిస్తాడు. అది మనకి ఇక్కడ 10 రోజులతో సమానం. మొత్తం ధనుర్మాసంలో ఈ 10 రోజులు ఏవైతే ఉన్నాయో వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి అక్కడ దేవుడు అక్కడ వాళ్ళకి దర్శనమిస్తున్నట్టు సమయం ఏదైతే ఉందో 40 నిమిషాలు భూలోకంలో 10 రోజులకు సమానం. కాబట్టి ఇక్కడ వైకుంఠ ద్వార దర్శనం అని చెప్పేసి ఉత్తర ద్వార దర్శనం అని చెప్పేసి ఇస్తూ ఉన్నారు. అయితే నేను హిందువునే, ఓకేనా, పురాణ ఇతిహాసాల మీద అవగాహన ఉన్నవాడిని, గుడికి కూడా వెళ్తూ ఉంటాను. నిత్యం శ్లోకాలు పఠించిన తర్వాతే నా దైనందిన కార్యక్రమాలు నడుస్తాయి. అటువంటి నేనే చెప్తున్నా. నిన్న వైకుంఠ ద్వార దర్శనం అనగానే, వైకుంఠ ఏకాదశి అనగానే కుప్పలు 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 గుళ్ళకి ఎందుకు వెళ్ళారండి? తిరుపతి చూస్తే కితకితలు వస్తుంది నాకెందుకో, కిటకిటలాడిపోతున్నారు జనాలు, ముఖ్యంగా విఐపీలు. అసలు ఎవరెవరో ఎవరెవరో అయ్యా, నేను మళ్ళీ వాళ్ళని ఏమంటలేదు అయ్యా, బట్ ఓర నేనేమంటానంటే జనరల్గా చెప్పేది ఏంటి, సంవత్సరంలో మీరు ఉపవాసాలు ఈ ఒక్కరోజు ఉంటే చాలు, ఈ ఒక్కరోజు వైకుంఠ ద్వార దర్శనం స్వామివారిని చేసుకుంటే చాలు, మీకున్న పాపాలన్నీ పోతాయి, మీకు పుణ్యం వచ్చేస్తుంది. నిన్న మా మిత్రులు సీఎల్ఎన్ రాజు, సీనియర్ జర్నలిస్ట్, ఆయన కూడా ఇదే అన్నాడు. ఏంటి పాపం చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారా అన్నాడు ఎటకారంగా, ఒక పోస్ట్ పెట్టాడు. అండ్ ఓపెన్గానే మన గరికపాటి నరసింహారావు కూడా ఏదో సందర్భంలో చెప్పుకుంటూ వచ్చాడు. ఆయన కూడా పెద్ద ఆయన ఏమన్నారు, ఆయన పుణ్యతిథుల నాడు గుళ్ళకు వెళ్తారండి, ఎందుకో తెలియదు, వాళ్ళ పాపాలు మొత్తం పోతాయని వెళ్తారు. నేను అలా వెళ్ళనండి, నేను గుళ్ళకి వెళ్తా, మామూలు రోజులు వెళ్తానండి. పుణ్యతిథుల నాడు వెళ్ళి పాపాలు మొత్తం పోగొట్టడం వెళ్తూ ఉంటారు ఎందుకో అని ఆయన ఏదైతే అన్నాడో అదే నేను అంటున్నా. పండగ రోజు మాత్రం దేవుడు ఉంటాడు కుప్పలు కుప్పలు, పుణ్యతిథి నాడే దేవుడు ఉంటాడు కుప్పలు కుప్పలు. అది కూడా ఆ పండగ ఈ పుణ్యతిథి నాడు కూడా మీరు అబ్జర్వ్ చేయండి, మన చాగంటి కుటుంబంలో చెప్తూ ఉంటారు, ఆ ఒక్కరోజు కనుక మీరు కనుక వెళ్ళినట్టయితండి ఆ రోజు మీకు పుణ్యం అనేది వస్తుంది అని చెప్పేసి ఆయన చెప్తాడు. పెద్ద ఆయన చాలా గొప్పగా చెప్తాడు ఆయన.
ఆ మహానుభావుడు చెప్పేది ఏంటి? అరే మిగతా రోజులు వెళ్ళకపోతే వెళ్ళకపోయారు, కానీ ఈ రోజున వెళ్ళండి రా బాబు అన్నాడు. పాపం ఆయన చెప్తాడు. బట్ జనాలు లేదేంటి, ఈ రోజు వెళ్తే మన పాపాలన్నీ పోతాయి, పుణ్యం వచ్చింది అన్నాడు. కొంతమంది వెళ్తున్నారు, లేదా అందరూ వెళ్తున్నారా? వీడియో చూస్తున్నారు మీరే చెప్పాలి. సో నేను అడిగేది ఏంటంటే, ఎందుకు మీరు అసలు అలా ఆలోచిస్తున్నారు? నిజంగా ఈ ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటేనే మన పాపాలన్నీ పోతాయా? అంటే ఈ విఐపీలు వివిఐపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా పాపాలు చేసే పోయారా? పాపాలు పోవటానికే పోయారా? పుణ్యం కోసం వెళ్ళారా? దేవుడు ఉన్నాడండి మిగతా రోజుల్లో? ఎందుకండి ఈ రకంగా ఇసుకేస్తారు రాళ్ళంత జనం? అసలు నేను ఎవరిని తప్పడుతున్నాను, ఒకటే అంటున్నా, ఇదో పలానా రోజు నువ్వు గుడికి వెళ్తే నీకు పాపాలన్నీ పోయి ఆ రోజు పుణ్యం వచ్చింది అనగానే కుప్పలు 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 కూడా పోతారు. అలా ఎందుకు వెళ్తారు అంటున్నా, అంటుంది అది. ఒకసారి మీరు ఆలోచించండి, అలా వెళ్ళిన వాళ్ళంతా పాపాలు చేసిన వాళ్ళ, అలా వెళ్ళిన వాళ్ళంతా పుణ్యం మూట కట్టుకుని వస్తున్నారా? సామాన్య భక్తులు పాపం క్యూ లైన్లో ఎంత ఇబ్బంది పడుతున్నారు ఈ వివిఐపీల వల్ల, అధికారుల వల్ల, రిమైనింగ్ వాళ్ళ వల్ల. పోయి సామాన్యులు కూడా మరల మిగతా రోజులు కూడా కాదు, ఇప్పుడే వెళ్ళాలి, ఇప్పుడే వెళ్ళాలి, ఇప్పుడే వెళ్ళాలి, ఎందుకంటే మంచిదట, పుణ్యం వచ్చిందట, పాపాలన్నీ పోతాయట. సో నేను మరలా చెప్తున్నా, గతంలో ఎన్నో సందర్భాల్లో చెప్పా, వెళ్ళండి, నేను కాదనను. కానీ క్రౌడ్ ఉంది అనుకున్నప్పుడు దేవుడు దండం పెట్టుకుని వెనక్కి వచ్చేసి ఇంట్లో పూజ చేసుకోండి. కళ్ళు మూసుకొని మీ మనస్సాక్షిని నమ్మి మీ మనసులో ఆ దేవుని కొలుగుంచుకొని మీ గుండె కోవెలలో, మీ గుండె గుడిలో మనస్ఫూర్తిగా మీకు నచ్చిన శ్లోకాలని పఠించండి. ఓం నమో నారాయణాయ, ఓం నమఃశివాయ చాలండి. ఆ దేవుణ్ణి మనం ఇలా మననం చేసుకుంటూ ఉన్నా సరే గుడికెళ్ళి పూజించిన ఫలం అనేది మనకు వస్తుంది. బట్ గుడి దగ్గర ఉన్నటువంటి ఆ శక్తి, ఆ వైబ్రేషన్ అవన్నీ మళ్ళీ వేరు, అది మన ఇంట్లో రాదు. మన హిందూ దేవాలయాలు కూడా గొప్పతనం ఏంటంటే ఆర్కిటెక్చర్ కూడా, గుడి నిర్మాణం కూడా ప్రతిదీ కూడా చాలా సైంటిఫిక్గా ఉంటుంది. అందుకే గుడిలోకి వెళ్ళి వచ్చిన తర్వాత మైండ్ చాలా ప్లెజెంట్గా ఉండిద్ది. నేను టీనేజ్లో ఉన్నప్పుడు రకరకాల ఆలోచనలతో ఇబ్బంది పెడుతున్నప్పుడు నా మైండ్, అప్పుడు ఆర్వీఎన్ కాలేజీ ధరణికోట మన అమరావతి దగ్గర, నాదేం 10th వరకు ఏమో Telugu medium, intermediate English medium, ఒక్క ముక్క అర్థమయ్యేది కాదు. మన ఇంగ్లీష్ వచ్చేసి అంతంత మాత్రం, లెక్కల మీద తోపు, ఎంత లెక్కల తోపు అయినా కానీ ఆ ఇంగ్లీష్లో చెప్తున్నప్పుడు కొన్ని ఇబ్బంది అవుతూ ఉండేది. దాంతో చదువు మానేయాలా, చదవాలా, అసలు ఏంటిది, ఎన్నో రకాల ఆలోచనలు, అండ్ టీనేజ్లో వచ్చే రకరకాల ఇష్యూస్ అని అవన్నీ ఇవన్నీ. అప్పుడు ఇక ఎక్కడో చదవటం లేదంటే మైండ్ మరి ఆ క్షణం ఎందుకు అలా అనిపించింది. ఈవినింగ్ కాలేజ్ అయిపోగానే రూమ్కి వచ్చేసేవాడిని.
ఇమీడియట్గా షూ ఏదైనా చెప్పులు ఉంటే ఏమంటే అవి వేసుకుని గ్రౌండ్కి వెళ్ళేవాడిని, వాలీబాల్ ఆడుకునేవాడిని. నెక్స్ట్ రూమ్కి వచ్చేవాడిని, స్నానం చేసేవాడిని, నడుచుకుంటే నేను వెళ్ళిపోయేవాడిని. వెళ్ళిపోయి ఎక్కడ మన అమరస్వామి టెంపుల్ లోపలికి వెళ్ళిపోయి స్వామిని దర్శించు. అప్పుడు మాకు ఐడి కార్డు ఉండేది. మా ఐడి కార్డు చూపిస్తే ఫ్రీ అనమాట, టికెట్ ఏమి ఉండదు మాకు. అండ్ లోపల చాలా కొబ్బరి చెప్పులు ఉండేవి. అప్పుడు ఇంత క్రౌడ్ ఉండేది కాదు, ఫ్రీ ఉండేది. సో వెళ్ళేవాడిని, బోర్డు కొబ్బరి చెప్పులు ఉండేవి బొట్టలో. దొంగతనం కూడా కాదు, పూజలు ఎదురుగానే ఉండేవాళ్ళు. కొబ్బరి పెట్టబోతున్నప్పుడు అది తీసుకుంటానంటే అది తీసుకోబాబు అనేవాడు, అది తీసుకునేవాడిని, వచ్చేవాడిని, నది ఒడ్డుని కూర్చునేవాడిని. అక్కడ కృష్ణానది ఒడ్డున పగల పెట్టుకుని తింటూ ప్రశాంతంగా కూర్చునేవాడిని. అండ్ గుళ్ళో దేవుడి దర్శనం చేసుకునే ముందు కొంచెంసేపు కూర్చునేవాడిని, దర్శనం చేసుకున్న తర్వాత కొంచెంసేపు కూర్చునేవాడిని. అండ్ బయటకు వచ్చి నది పక్కన చాలా ప్లెజెంట్గా అనిపించేది నాకు. మరలా ఈ కార్తీక మాసం ఫుల్ జనాలు వస్తూ ఉండేవాళ్ళు. మళ్ళీ అప్పుడు గుడికి వెళ్ళేవాడిని కాదు, ఆ జనాలు మన వల్ల కాదురా బాబు అని. ఈ వైకుంఠ ఏకాదశిని, ముక్కోటి ఏకాదశి అని చెప్పేసి పుణ్యతిథులు ఏవైతే ఉంటాయో అప్పుడు మళ్ళీ జనాలు ఫుల్గా వస్తుండేవాళ్ళు. మళ్ళీ అప్పుడు కూడా వెళ్ళేవాడిని కాదు, వెళ్ళేవాడిని. ఆ గుడి సరౌండింగ్స్ వెళ్ళేసి బయట నుంచి దండం పెట్టుకునేవాడిని. గాలి గోపురం దండం పెట్టుకున్నా దేవుడి దండం పెట్టుకున్నట్టే. ద్వయస్తంభం, గర్భగుడి, అండ్ ఆ గర్భగుడి ఆలయ ప్రాకారం ఏదైతే ఉంటుందో అది, అండ్ ఇంటర్నల్గా స్వామివారు, అమ్మవారు, ఇలా. సో అంతేగా నేను చెప్పేది ఏంటంటే, ఇప్పటికన్నా సరే దయచేసి మారండి. ఈరోజు గుడికి వెళ్తేనే పుణ్యం వచ్చింది, ఈరోజు గుడికి వెళ్తే పాపాలన్నీ పోతాయి అని ఎవరైనా చెప్తే బ్లైండ్గా నమ్మి వెళ్ళకండి. మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా దేవుణ్ణి దర్శించుకోవాలి, కాసేపు ఆయనతో మాట్లాడాలి, లేదంటే ఆ గుడికి వెళ్ళి కాసేపు ప్రశాంతంగా కూర్చోవాలి అని అనుకుంటే వెళ్ళండి. పాపాలు పోగొట్టుకోవటానికి, పుణ్యం మూట కట్టుకొని రావటానికి ఈ కాదయ్యా. మనం చేసే మంచి పనులే మనకి మంచిని చేకూరుస్తే పుణ్యాన్ని ఇస్తాయి. మనం చేసే పాపాలని ఇప్పుడు ఎవరు పోగొట్టరు, అనుభవించాల్సిందే. సో ఈ వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తర దర్శనం కోసం లక్షల మంది, కోట్ల మంది గుడుల దగ్గర క్యూలు కడితే ఆ జనాలకు సంబంధించిన వార్తలు చూసి నిజంగా నాకు ఎక్కడో చివుక్కుమంది. వీళ్ళంతా పాపాలు పోతాయని వెళ్ళారా, నిజంగా పుణ్యం వచ్చిందని వెళ్ళారా, లేదన్నప్పుడు ఈ రోజు తప్ప ఇంకే రోజు దేవుడు ఉన్నాడని వెళ్ళారా గుడికి, నాకు అర్థం కాలేదనిపించి ఇదిగో ఈ వీడియో చేస్తా ఉన్నా.